విధంగా పెద్దలు పంజాల రాజుగౌడ్ గారు మాజీ ఎంపీటీసీ మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది. మరి వారి చేరికతో ఇంకెన్నో టిఆర్ఎస్ పార్టీ నుంచి, బీజేపీ నుంచి, ఇతర పార్టీ నుంచి కూడా మరెన్నో చేరికలు ఉన్నాయి. రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ అత్యధిక సీట్లు కేటాయించి పెద్దలు మహేష్ గౌడ్ గారికి, మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మేమందరం కలిసి వారికి కానుక ఇద్దామని చెప్పి అనుకొని మరి పెద్దలు పంజాల రాజుగౌడ్ గారిని రిక్వెస్ట్ చేసి వారి కాంగ్రెస్ పార్టీని ఆహ్వానించి మరి మా కోరిక మేరకు వారు అంగీకరించి కాంగ్రెస్ పార్టీకి రావడం చాలా ఆనందంగా ఉంది. మరి వారి చేరికతో ఇంకా కాంగ్రెస్ పార్టీలో ఒక నూతన ఉత్సాహం మొదలైంది. ఈ యొక్క పండుగ వాతావరణంలో మరి ఇంకెన్నో మంచి కార్యక్రమాలు చే- చేరికలు మా పార్టీలో చేర్చించుకొని మరి రాబోయే ఎన్నికల్లో అత్యధిక సీట్లు కేటాయించుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి నా సొంత గూటికి రావడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వేరే పార్టీలో చేరడం జరిగింది. నేను గతంలో మా నాన్నగారి ఎక్స్ సర్పంచ్, మా కుటుంబం మొత్తం కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. నా సాయశక్తులు కృషి చేసి కృషి చేసి సహకారం చేసి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని మేము కల్పిస్తున్నాం. మేము అందరం ఒకటే.